రుక్మిణీ కళ్యాణం. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి రుక్మి, రుక్మరథ, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు. వీరికి రుక్మిణి అనే సోదరి ఉంది. రుక్మిణీదేవి జన్మించినప్పటి నుండి భీష్మకుడు ఎంతో ఆనందంగా ఉండేవాడు. రుక్మిణీదేవి శరత్కళ చంద్రబింబం వలె దినదిన ప్రవర్తమాన మవుతూ ఉండేది. కాలము గడుచుచుండగా రుక్మిణీదేవి యవ్వన వయసుకు వస్తుంది. వసుదేవనందనుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి గురించి విని ఆమె తన భార్య కావాలి అని అనుకుంటాడు. అదేవిధంగా రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడి గురించి విని శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందాలని అనుకుంటుంది. రుక్మిణీదేవి పెద్దలు దీనికి అంగీకారం తెలిపి పెళ్లి దిశగా పనులు మొదలు పెడుతుండగా రుక్మి ఈ మాటలు విని తన సోదరి పెళ్లి శిశుపాలుడికిచ్చి చెయ్యాలని తీర్మానిస్తాడు. రుక్మి ఆ వివాహానికి సుముహూర్తం కూడా పెట్టిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రుక్మిణీదేవి చాలా చింతిస్తుంది. కొద్దిసేపు ఆలోచించి తన శ్రేయస్సు కోరి అగ్నిద్యోతుడును అనే విప్రవరుణ్ణి రప్పించి తన మనసు విప్పి విషయం చెప్పి ద్వారకాపురమునకు వెళ్ళి శ్రీకృష్ణునకు తన అభీష్టము తెలిపి ముహూర్తమునకు ముందే ఇక్కడకు వచ్చి తనని చేపట్టమంటుంది. అగ్నిద్యోతుడు హుటాహుటిన ద్వారకనకు వెళ్ళి రుక్మిణీదేవి పలికిన పలుకులు శ్రీకృష్ణునకు విన్నపిస్తాడు. అంతేకాక శ్రీకృష్ణుడికి ఆ విప్రవర్యుడు రుక్మిణీదేవిని ఏ విధంగా చేపట్టాలో ఆలోచనగా ఈ విధంగా చెబుతాడు. యదువంశనందన రుక్మిణీదేవి వారి వంశంలోని వారి ఆచారం ప్రకారం పెళ్లి కుమార్తె పాణిగ్రహానికి ముందు నగరము పొలిమేరల్లో ఉన్న దేవాలయానికి గౌరీ పూజకు వస్తుంది. ఆ సమయంలో యదువంశనందన నువ్వు ఆమెను తీసుకొని వెళ్ళవచ్చు. ఆమెతో పాటు ఎవ్వరూ ఉండరు. కావున యుద్ధము జరిగే ప్రసక్తి కూడా ఉండదు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. వారి ఇరువురు విదర్భ దేశము వైపు బయలుదేరుతారు. అగ్నిద్యోత్యుడు రుక్మిణి వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడితో జరిగిన సంభాషణ చెబుతాడు. శ్రీకృష్ణుడు ఆమెని సర్వలోకేశ్వరి దేవాలయంలో కలవనున్నట్లు కూడా చెబుతాడు. అనుకున్న ప్రకారము రుక్మిణీదేవి నగర పొలిమేరలో ఉన్న సర్వలోకేశ్వరి ఆలయానికి వస్తుంది. రుక్మిణీదేవి ఆ దేవాలయంలో అమ్మవారిని ప్రార్థిస్తుంది.
అమ్మవారిని ఈ విధంగా ప్రార్థిస్తుంది. నమ్మిన వారికెన్నటికీ నాశనము లేదు కదమ్మా ఈశ్వరి. ఆ విధంగా అర్చనలు పూర్తి చేసి తిరిగి రాజధాని వైపు వస్తుంది. రాజధాని వీధుల్లో అనేక రాజ్యాల రాజులు ఉన్నారు. అందరూ చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు ఆమెని తన రథం మీద ఎక్కించుకొని హుటాహుటిన ద్వారక వైపు బయలుదేరుతాడు. అలా రుక్మిణీదేవిని తీసుకొని వెళుతున్న శ్రీకృష్ణుడిని చూసి అందరూ తెల్లబోయారు. తేరుకొని శ్రీకృష్ణుడి మీద యుద్ధమునకు బయలుదేరారు. అప్పుడు బలరాముడు మొదలైన యదువీరులు ఆ రాజులను చెల్లాచెదురు చేశారు. ఆ రాజులు వెనుతిరిగి పిక్కబలం పడుతూ శిశుపాలుని చూసి, నాయనా, బతికి ఉంటే కదా భార్య, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరో రాచకన్యని పెళ్లి చేసుకోమని చెబుతారు. కానీ రుక్మి తన సేనతో దూకుడుగా వెళ్ళి శ్రీకృష్ణుడి రథం ఎదురుగా నిలిచి దండయాత్ర చేస్తాడు. అనేక విధాల శ్రీకృష్ణుడిని దుర్భాషలాడి బాణాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు ఒక్క బాణం విసిరి వాడి ధనస్సును ఖండించాడు. మరికొన్ని నిశిత శరాలతో గుర్రాలను చంపాడు. శిశుపాలుడు పరిగ, గద ఆదిగా గల అనే ఆయుధాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు అన్నింటినీ ఛేదిస్తున్నాడు. శ్రీకృష్ణుడు రుక్మి శిరస్సు ఖండించదలుస్తుంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి కాళ్ళపై పడి తన సోదరుడిని క్షమించి విడిచిపెట్టమంటుంది. శ్రీకృష్ణుడు శాంతించి రుక్మికి తల గొరిగించి సన్మానం చేస్తాడు. అది చూసి రుక్మిణీదేవి విచారిస్తుండగా బలరాముడు రుక్మిణీదేవిని ఓదారుస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి ద్వారకకు తీసుకుని వెళ్తారు. ద్వారకకు వెళ్ళాక అక్కడ పెద్దలు విద్యుక్తంగా రుక్మిణి శ్రీకృష్ణుల వివాహం జరిపిస్తారు. శుభం.